హర్షించెను నా హృదయ సీమ, నేనెందుకని నీ సొత్తుగా మారితిని, నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయెనే. నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతినే, నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయెనే. నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతిని. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును యేసయ్యా, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము,
ఏమని వివరింతును యేసయ్యా, ఏమని వివరింతును? నేనెందుకని నీ సొత్తుగా మారితిని? యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున.
నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ, నీ ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ, నీ శ్రమలలో పాలొందుటయేనా దర్శనమాయెనే.
నా తను వందున శ్రమలు సహించి నీ వారసుడానైతినే. నీ శ్రమలలో పాలొందుటయే నా దర్శనమాయనే. నా తను వందున శ్రమలు సహించి నీ వారసుడానైతిని. ఆహా నా ధన్యత ఓహో నా భాగ్యము ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత ఓహో నా భాగ్యము ఏమని వివరింతును, ఏమని వివరింతును. నీలో నేనుండుటే నాలో నీవుండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతో నే పరిపూర్ణత చెందేదా. నీలో నేనుండుటే నాలో నీవుండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతో నే పరిపూర్ణత చెందేదా. ఆహా నా ధన్యత ఓ నా భాగ్యము ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత ఓ నా భాగ్యము ఏమని వివరింతును, ఏమని వివరింతును. నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందున. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా.
అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈరోజు మరి ఈ మహిమా మందిరం ఓపెన్ చేసిన రోజు డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖున చాలా హడావుడిగా హడావుడిగా చేసాం. ఆ రోజు రెండు వేల పదిహేడవ సంవత్సరం డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖున హడావుడిగా ఓపెన్ చేసాం. ఎందుకంటే దేవుడు మాట్లాడుతానన్నాడు, సేవ చెయ్యి అంటే నేను సేవ చేయను, సేవ చేసే వాళ్ళు ఎవరు కూడా పరలోకానికి వెళ్ళరని నేను చాలా మొండిగా ఉన్నాను. మొండిగా ఉన్నప్పుడు రెండు వేల పదహారులో మరణ రోగం వచ్చింది నాకు. మరణ రోగం వచ్చినప్పుడు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నా కుమారుడా నువ్వు మందిరాన్ని కట్టు అంటున్నాడు. ఎక్కడ కట్టాలంటే నువ్వు పుట్టిన చోట కట్టమంటున్నాడు. మరి ఈ పక్కనే మరి నేను పుట్టి పెరిగింది ఈ ఇంట్లోనే. ఇది గొడ్డ సావిడి, గేదెల సావిడిది. గేదెల సావిడి పాడిపోయిన సా పాడుపడిపోయిన సావిడిని దేవుడు మరి మహిమా మందిరంగా మార్చాడు. నాకు ఒక భయం ఏంటంటే సేవ చేసే వాళ్ళని ఎవరిని కూడా పరలోకానికి వెళ్ళరేవారు విశ్వాసులు. రోజుకొక గొడవ చేసి ఎలాగోలా నరకానికి తీసుకెళ్ళిపోతారు, నేను చేయని సేవ అనేవాడిని. మరి అలాంటిది మరి దేవుడు పట్టుకొని నువ్వే సేవ చెయ్యి, మీ ఇంట్లోనే సేవ చేయమని చెప్పినప్పుడు తప్పకుండా హడావుడిగా హడావుడిగా కట్టేసాం. రెండు నెలల్లో కట్టాము ఈ మందిరం. రెండు నెలల్లో ఈ మందిరాన్ని పూర్తి చేసాం. మందిరాన్ని పూర్తి చేసిన తర్వాత మరి ఎవరు సేవ చేయాలంటే నన్నే పెట్టారు మళ్ళీ. అప్పటి నుంచి దేవుడి దయ వల్ల ఈ మహిమా మందిరములో వచ్చి ఏది అడిగినా కూడా జరుగుతుంది. నేను చాలాసార్లు చూశాను. ఒకసారి పొద్దున్నే ఆదివారం అన్నమాట, ఆదివారం పొద్దున్నే ఏడింటికో ఎనిమిదింటికో ఫోన్ వచ్చింది. మా చిన్న బాబును వీళ్ళు మాట్లాడుకుంటున్నారు కానీ నాకు చెప్పట్లా, అటు ఇటు తిరుగుతున్నారు, నాకు చెప్పట్లా. నేను కూర్చుని ప్రార్థన చేసుకుంటా ఉన్నా, చర్చికి వెళ్దామని బయలుదేరుతా ఉండే టైంలో ఆ ఫోన్లో వాళ్ళు కాలు కాని పిల్లలాగా తిరుగుతూ ఉన్నారు. ఏంటి ఇట్లా తిరుగుతున్నారు వీళ్ళని నేను గట్టిగా అడిగితే అప్పుడు చెప్తున్నారు, పెద్దల్లుడు చచ్చిపోయేటట్టుకున్నాడంట, ఒళ్ళంతా నీళ్ళు గారిపోయింది, హాస్పిటల్కి డెడ్ బాడీని వేసుకెళ్తున్నారు, నెల్లూరులో ఉన్నారు వాళ్ళు అని అంటే నేను కంగారు పడలా, ప్రార్థన చేసి మేము మందిరానికి వచ్చేసాం. తొమ్మిది గంటలకు మందిరానికి వచ్చి మందిరంలో మందిరాన్ని జరిపి వెళ్ళాం పన్నెండింటి వరకు. పన్నెండింటి వరకు మందిరాన్ని జరిపి బయలుదేరాం. కారులో బయలుదేరినప్పుడు తొందరగా రండి అని ఫోన్లు వస్తూ ఉన్నాయి. మద్రాస్ తీసుకెళ్ళాలంట, ఇక్కడ కుదరదంట అంటున్నారు. నెల్లూరు ఒంగోలులో కాసేపు ఆపి భోజనం చేసి బయలుదేరాం. ఇక లాభం లేదు, మీరు తొందరగా రండి అంటున్నారు. అప్పుడు ఆన్లైన్లో బిడ్డలందరినీ ప్రార్థన చేయడానికి మొదలుపెట్టి ఒంగోలు నుంచి ప్రార్థన చేసుకుంటూ వెళ్ళాం. ఇంకా అరగంటలో నెల్లూరు వస్తుందనగా మా వాళ్ళకు ఫోన్ చేసి, అక్కడ నా దగ్గర పనిచేసే వాళ్ళు అక్కడ కూడా ఉంటారు, అక్కడ ఎస్సీ గారికి ఫోన్ చేసి, అయ్యా నువ్వు వెళ్ళి చూడు, అసలు నిజమేంటో చెప్పు నాకన్నా, నేను వచ్చేస్తున్నాను, ఒక అరగంటలో వచ్చేస్తున్నాను, చాలా తొందర పెడుతున్నారు మా పిల్లలు, అసలు ఎలా ఉన్నాడో చూడు, అల్లుడు నిజం చెప్తున్నారు వచ్చి చెప్తున్నారని అంటే ఆయన వెళ్ళి చూశాడు. చూసి ఒక పావు గంటలో ఫోన్ చేశాడు. ఏంటి సార్ అంత కంగారు పడుతున్నారు, మీ అల్లుడు లేచి భోజనం చేస్తున్నాడు కదా అన్నారు. కాబట్టి ఈ మందిరంలో మనం ఏ ప్రార్థన చేసినా కూడా దేవుడు ఖచ్చితంగా మొర ఆలకిస్తాడని నా డౌట్ లేకుండా చెప్తున్నాను, విశ్వాసంతో. నా చెవిలో ఆ రింగ్ వస్తూ ఉండేది, ఫోన్ రింగు. ఆ ఫోన్ రింగ్ వస్తున్నప్పుడు అది యూట్యూబ్లో చూస్తే అది సత్యదాకా పోదని అందరూ చెప్తున్నారు. అయితే పద్నాలుగు రోజులు పడుకున్నాను ఇక్కడ, పదిహేనో రోజు నుంచి లేదు అది. నేనేం చేయలే అసలు. నేను ప్రార్థన చేసేటప్పుడు కూడా నన్ను స్వస్థపరచమని ఎప్పుడు అడగను, మనకు కావాల్సినంత కూడా ఆయనే చేస్తాడు. అటువంటి గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం, అటువంటి మంచి మందిరాన్ని మనం కలిగి ఉన్నాము. ఈ మందిరముకు వచ్చిన వాళ్ళందరూ కూడా ధన్యులే. ఈ మందిరంలో ప్రార్థన ఎడతెగని ప్రార్థన జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ మందిరాన్ని దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. ఇది పశువుల పాక, ఎంత చండాలంగా ఉండేది ఇది, పాడుపడిపోయిన పాక. ఈ పాకలో ఒక ముసలం, ఎవరో ఒక వేరే ముసలం ఉంటే ఆమెని చచ్చిపోయేదా ఇక్కడే ఉంచాం మేము. ఈ పాకని దేవుడు మందిరంగా మార్చాడు. కాబట్టి ఇంత గొప్ప మందిరాన్ని ఈరోజు పండగ చేసుకోవటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషం. మీకు అందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నా. సురేష్ మా అబ్బాయి, ఆయన ఎట్లా పరిచయం అంటే తుఫానికి దేవుడు యేసయ్య చేయడ్డం పెట్టాడు. మొన్న మేము గట్టిగా చెప్పగలం, ఆ తుఫాను మనం ఆన్లైన్లో ప్రార్థన చేయటం వల్లనే ఆగింది, లేకపోతే సర్వనాశనం చేయడానికి వచ్చింది ఆ తుఫాను. దాన్ని దేవుడు ఆపాడు. కాబట్టి ప్రార్థనలో ఉన్న శక్తి, మందిరంలో ఉన్న శక్తిని మనం గమనిద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడొచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. మరి ఈ క్రిస్మస్ సందర్భంగా మరి ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారనేది కొంచెంసేపు మనము లేఖనాల ద్వారా ధ్యానం చేసుకుందాం. ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రభు మనకు చేసిన సహాయం, మనకు చేసిన మేలు, మనకిచ్చిన కృపావరాలన్నింటినీ కూడా మనం క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. దేవుడు మనల్ని ప్రేమించి అనేక రకాలుగా మనతో మాట్లాడుతూ వస్తున్నారు. అనేక విధాలుగా యూట్యూబ్ ద్వారా, TV ద్వారా, రేడియోల ద్వారా, వర్తమానాల ద్వారా ప్రభుతో మనం సహవాసం కలిగి ఉండాలని వీటన్నిటిని కూడా దేవుడే ఏర్పాటు చేసి ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు వారు ఆయన శరీరధారి అయి ఈ లోకంలో సంచరించడానికి, ఈ లోకానికి రావటానికి అసలు కారణం ఏంటి, క్రిస్మస్ అంటే ఏంటి అనేది మనం కొంచెంసేపు క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని మరి వాక్యంలోకి వెళ్దాం. పరిశుద్ధుడైన తండ్రి, అయ్యా, మరి Prardhana TV ద్వారా ప్రజలతో మీరు మాట్లాడుతున్నందుకై స్తోత్రములు. అందులో నన్ను కూడా పాలి భాగస్థుడిగా చేసినందుకై స్తోత్రములు. నన్ను మీ సిలువ చాటును మరుగుపరిచి ఈ ప్రభా TV ద్వారా, యూట్యూబ్ ద్వారా మీ ప్రజలతో మీరే మాట్లాడమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది, దేవుని వర్తమానం కొంచెంసేపు విందాం. దేవుడు ఈ లోకానికి రావడానికి మెయిన్ కారణం మనం చూద్దాం. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనం చదువుకుందాం.
కాబట్టి
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున ఆ ప్రకారమే
ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా
మరణము యొక్క బలము గలవాన్ని అనగా అపవాదిని
అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును
మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయం చేత
జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు వారిని విడిపించుటకును
దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా
ఆయన కూడా రక్తమాంసములో పాలివాడాయెను.
రక్తమాంసముల్లో పాలివాడాయను. ఆయన కూడా అంటే యేసు ప్రభువు కూడా. ఇక్కడ ఆయన అంటే యేసు ప్రభువారు. ఈ భాగాన్ని మనము క్షుణ్ణంగా పరిశీలన చేసినట్లయితే ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవాన్ని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయటానికి మరణము ద్వారా నశింపజేయటానికి ఆయన కూడా రక్తమాంసముల్లో పాలివాడాయను. పాత నిబంధన అంతా మనం చూసినట్లయితే ఒక్క మానవుడు కూడా మరి నిలబడలేకపోయాడు. యేసు ప్రభు ప్రమాణాల్లోకి రాలేకపోయారు. యేసు ప్రభు చెప్పినట్టుగా ఆయన ఆజ్ఞలన్నింటినీ కూడా అనుసరించలేకపోయారు. పది ఆజ్ఞలను మరి నిలబడలేకపోయారు. ఎవరో ఒకళ్ళిద్దరు తప్ప మనుషులందరూ కూడా మరి ఏ భేదము లేదు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అలాగే నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడు లేడని రోమపత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. నీతిమంతుడు లేడు అని ఎందుకు చెప్తా ఉన్నారంటే పది ఆజ్ఞల ద్వారా ఎవరు కూడా నీతిమంతులు కాలేకపోతున్నారు. పది ఆజ్ఞల ద్వారా నీతిమంతులు కావాలి అని చూస్తున్నారు, కానీ ఏదో ఒక ఆజ్ఞలో తప్పిపోవటం వలన మరి మనుషులందరూ కూడా పాపం చేసి రోమపత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చెప్పినట్టుగా ఏ భేదము లేదు,
ఏ భేదము లేదు,
ఏ భేదము లేదు,
అందరూ పాపము చేసి
అందరూ పాపం చేసి
దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఇది జరుగుతున్న విషయం. పాత నిబంధన అంతా కూడా ప్రభు అయిన దేవుడు మరి ఎన్నో విధాలుగా హెచ్చరికలు చేసి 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 మరి ఏ మానవుడిని కూడా మరి ఆయన సరిచేయలేకపోయాడని చెప్పడానికి నేను భయపడుతూ చెప్తున్నాను. ప్రభువుకు అసాధ్యమైంది లేదు, కానీ మానవులను సరిచేయలేక తన ప్రేమ అడ్డొచ్చి వాళ్ళని హింసించి హింసించిన ఎంత హింసించిన శ్రమలు పెట్టినా కూడా ఎవరు కూడా రక్షణ పొందట్లేదు. ఎవరు కూడా మరి యేసు ప్రభువులాగా జీవించలేకపోతున్నారు, దేవుడు చెప్పినట్టుగా ఉండలేకపోతున్నారు. అందుకనే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఆయన గమనించింది ఏంటంటే, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పన్నెండవ వచనంలో యేసు ప్రభు వారు చూసింది ఏంటంటే, ప్రతి మానవుల్లోనూ అపవాది నివాసం ఉంటున్నాడు. అతను మనిషిని యేసు ప్రభు దగ్గర రాకుండా, దేవుడి దగ్గర రాకోకుండా చేస్తున్నాడని మరి యేసు ప్రభు వారు చూశారు. చూడండి, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఏమని రాసి పెట్టారంటే, యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు, నేను వారి యొద్ద ఉండగా
నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని
నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామందు కాపాడితిని, నేను వారిని భద్రపరిచితిని గనక లేఖనము నెరవేరినట్లు నాశనపుత్రుడు తప్ప
నీ నామమందు కాపాడి తిని, నేను వారిని భద్రపరిచితిని గనుక లేఖనము నెరవేరినట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడునూ నశింపలేదు.
వారిలో మరి ఎవరునూ నశింపలేదు. చూడండి, మన శరీరములో ఒక అంతరంగ పురుషుడు ఉంటాడు. అసలు ఆత్మ మనిషి అనేవారు ఎవరైనా లేడీస్లైనా జెంట్స్లోనైనా ఆత్మ అనే ఒక వ్యక్తి ఉంటాడు. అంతరంగ పురుషుడు అంటారు అతన్ని. ఆ అంతరంగ పురుషుడు దేవుని సంబంధి. ఈ దేహము భూలోక సంబంధమైంది, ఈ దేహము లోక సంబంధమైంది. ఈ దేహము తర్వాత ఆత్మ రెండు కలిస్తేనే మనిషి అవుతాడు. మనిషి రెండు భాగాలు, ఒకటి దేహము, రెండోది ఆత్మ. ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది, మళ్ళా దేవుని దగ్గరికి వెళ్ళాలి. శరీరము ఇక్కడ మనకు ఒక గుడారంగా, ఒక వాహనంగా, ఒక వెహికల్గా దేవుడు మనకు అమర్చాడు. ఈ శరీరము ఇక్కడి ఇక్కడ మనం తగిలించుకొని మళ్ళీ ఇక్కడే వదిలేసుకొని మళ్ళీ పరలోకానికో నరకానికో వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి శరీరము ఆత్మ రెండు కాంబినేషన్. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఈ హేతువు చేత
ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదనున్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట
చెప్ పరలోకమందును భూమి మీదను ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుతున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళలోని,
మోకాళ్ళుని మీరు అంతరంగ పురుషుని యందు
చూడండి, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి
శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచునట్లుగాను
ఆయన ఆత్మ వల్ల బలపరచబడినట్లుగాను
క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను
క్రీస్తు మీ హృదయముల్లో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమైశ్వర్య చొప్పున
తన మహైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు
మీకు దయచేయవలననియు
మీరు దేవుని సంపూర్ణత యందు
వీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా
పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి
ప్రేమయందు వేరుపారి స్థిరపడి
సమస్త పరిశుద్ధులతో కూడా
సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు
దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు
ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన
జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలననియు ప్రార్థించుచున్నాను.
క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలనని ప్రార్థించుచున్నాను. పౌలు గారు చూడండి ఏమన్నాడు, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఉండునట్లుగా అంటున్నాడు. సో మనలో అంతరంగ పురుషుడు అసలైన మనిషి. ఈ అసలైన మనిషి దేవుని సంబంధి. అతను ఎప్పుడు కూడా దేవుని మాట వినటానికే ప్రయత్నం చేస్తాడు. కానీ ఇంకొక వ్యక్తి మనలో వచ్చి డ్రైవ్ చేస్తూ ఉన్నాడు అని చెప్తున్నారు. ఆ డ్రైవ్ చేసేవాడు సాతాను. ప్రతి మనిషిలో కూడా యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి ఒక మూడో వ్యక్తి ఎంటర్ అవుతాడు మనలోకి. ఆ మనలో కూర్చుని అతను డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కారుని కనుక ఓనర్ డ్రైవ్ చేస్తే చక్కగా వెళ్తుంది కారు, ఎవరికి యాక్సిడెంట్లు చేయదు. అదే దొంగోడు కూర్చున్నాడు అనుకో కారులో, దొంగోడు కనుక కారులో కూర్చున్నాడు అనుకో కారు అల్లల్లాడిపోద్ది పాపం. చెట్లు చూడ్డు, చేమలు చూడ్డు, చెరువులు చూడ్డు, గుంటలు చూడ్డు, ఆడిది కాదు కదా కారు. కారు ఓనర్ అయితే చక్కగా తోలుకుంటాడు. అలాగే మన శరీరాన్ని వే ఏలేవాడు, ఇచ్చినవాడు యేసు ప్రభు. ఆయన కూర్చుంటే బాగుంటుంది, కానీ మనలో కూర్చున్నవాడు సాతాను. వాడు కూర్చున్నాడు, వాడిని తరిమితే కానీ వీళ్ళు దారికి రారని యేసు ప్రభు వారు వాడిని నశింపజేయడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం ఇందాక చదువుకున్నట్టుగా, నేను వారి యొద్ద ఉండగా నేను వారిని కాపాడి తిని, నేను వారిని భద్రపరిచితిని కనుక లేఖనము నెరవేరినట్లు నాశనపుత్రుడు తప్ప మరి ఎవరునూ వారిలో నశింపలేదు. ప్రభు శిలువ కార్యం ద్వారా చేసిన మేలు ఏంటంటే, నంబర్ వన్, మనలో ఉన్న నాశనపుత్రుణ్ణి నశింపజేశాడు. మనలో ఉన్న నాశనపుత్రుడిని నశింపజేసి డ్రైవర్ని హోస్టింగ్ ఇచ్చేశాడు డ్రైవర్కి. లేకపోతే మనం ఎక్కడ పడితే అక్కడికి మందిరానికి వెళ్తామని బయలుదేరుతాం కానీ సినిమాకి వెళ్ళిపోతాం. లేకపోతే మంచి పని చేయడానికి బయలుదేరుతాం కానీ మంచి పని చేయలేం. ఎందుకంటే మనం నడిపించేవాడు వాడు సాతాను. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై నాలుగో వచనం, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు,
మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి ఆశలు నెరవేర్చగోరుచున్నాడు.
మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు.
ఆది నుండి వాడు
ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి
నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు.
సత్యమందు నిలిచినవాడు కాడు, వాని యందు సత్యమే లేదు.
వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు
వాడు అబద్ధమాడినప్పుడు
తన స్వభావం అనుసరించియే మాట్లాడును.
తన స్వభావం అనుసరించియే మాట్లాడును.
వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు.
వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడనై ఉన్నాడు. వీడు ప్రతి మానవుల్లో కూడా తిష్ట వేసి ఉన్నాడు. ఈ తిష్ట వేయటం వలన ఏ మానవుడు కూడా మరి మంచివాడిలాగా ప్రవర్తించలేకపోతున్నాడు, మంచివాడిలాగా ఉండలేకపోతున్నాడు. అందుకే రోమపత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనంలో పౌలు గారు అంటున్నాడు, ఏమంటున్నాడంటే నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడు ఎవడు లేడు, దేవుని వెదకువాడు లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి.
గ్రహించువాడెవడునూ లేడు,
గ్రహించువాడు ఎవడునూ లేడు, దేవుని వెతకువాడు ఎవడును లేడు, అందరూ త్రోవ తప్పి
దేవుణ్ణి వెతుకువాడెవడునూ లేడు. అందరును త్రోవ తప్పి ఏకముగా పనికిమాలిన వారైరి.
ఏకముగా పనికి మాలిన వారైరి. దీనికి కారణం ఏంటంటే ప్రతి మానవులు కూడా మరి చిన్ననాటి నుంచే తప్పులు అబద్ధాలు ఆడటం మొదలుపెట్టినప్పటి నుంచే సాతాను వాడి వస్తువు మన దగ్గర ఉందని మన దగ్గర చేరాడు. వాడు మనలో సాతాను నిలబడ్డాడు, సాతాను మనలో నివాసం చేస్తూ ఉండేవాడు. వాడిని తరిమితే కానీ బాగుపడమని యేసు ప్రభు వారు గ్రహించి శిలువ మరణము ద్వారా, ఇందా మనం చదువుకున్న రెండు భాగాల్లో ఒకటి హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం, యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పన్నెండో వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువ కార్యము ద్వారా సాతానుని నశింపజేశారు. సాతాను నశింపజేసి మనలో ఉండేవాడిని ఖాళీ చేసేసి మనలోకి ఆయనే ప్రవేశించారు. ఆయన ఎలా ప్రవేశించారు అంటే యేసు ప్రభు వారి పుణ్యకార్యం శిలువ కార్యము ద్వారా మరణించుట ద్వారా. ఆయన మరణించేటప్పుడు చెప్పాడు, మరణానికి వెళ్ళబోయే ముందు చెప్పాడు, నేను మరణించటం మీకు మంచిది అని చెప్పాడు. మీరు గమనించారో లేదో, యోహాను సువార్త పదహారో అధ్యాయము ఆరో వచనములో, నేను వెళ్ళుట వలన మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళని యెడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన యెడల ఆయన మీ యొద్దకు పంపుదును అని చెప్పారు. అన్నమాట మీరు ఒక్కసారి చదవండి, మీరు కూడా చదవండి, బైబిల్ తెచ్చుకుని కూర్చుని చదవండి. లేఖనాలు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఆ లేఖనాల ప్రకారం మనం నడుచుకోవాలంటే చూడాలి. అది చూస్తే నీలో ఒక మార్పు వస్తుంది. మనం ఊరికే ఖాళీగా కూర్చుంటే మార్పు రాదు. యేసు ప్రభు వాక్యాలు మనం చదువుతూ ఉంటే నీలో ఒక చేంజ్ వచ్చేస్తూ ఉంటుంది. చదవండి ఇప్పుడు యోహాను సువార్త పదహారో అధ్యాయం ఆరో వచనం.
నేను ఈ సంగతులు
నేను ఈ సంగతులు
మీతో చెప్పినందున మీ హృదయము దుఃఖముతో నిండి ఉన్నది.
మీతో చెప్పినందున మీ హృదయం దుఃఖముతో నిండి ఉన్నది.
అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము.
అయితే నేను మీతో సత్యం చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరము.
నేను వెళ్ళని యెడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు.
వెళ్ళని ఎడల, అండర్లైన్ చేసుకోండి, వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి రావాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి రావాలి. మనలో ఉన్న సాతాను వెళ్ళిపోవాలి. రెండు కార్యాలు ప్రభు చేశాడు. సులువు కార్యం ద్వారా సాతాన్ని నశింపజేశాడు. మరణము ద్వారా మరణాన్ని నశింపజేశాడు. మరణం తెచ్చిపెట్టే సాతాను నాలో నుంచి తరిమివేసి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనలోకి పంపించారు. కాబట్టి నేను ఇంత మంచివాడిని అయ్యాను. నేను ఇంత మంచివాడిని అవడానికి కారణం నా గొప్పతనం కాదు, లేకపోతే నేను చేసిన పుణ్యకార్యాలు కాదు. యేసు ప్రభు వారు ఆయన సిలువ కార్యం ద్వారా నాకు ఇది దొరికింది, ఈ గొప్పతనం దొరికింది. ఈ మాట నేను చెప్పట్లేదు, మీరే చూసుకోండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం, మీరు మీ అపరాధముల చేత పాపముల చేత సచ్చిన వారై ఉండగా ఆయన క్రీస్తు కూడా మిమ్ములను బ్రతికించెను.
బ్రతికించెను.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ప్రేరేపించు శక్తిని అనుసరించి ఈ ప్రపంచ సర్మ ధర్మం చొప్పున మునుపు నడుచుకొంటిరి.
అవిధేయుల వారిని ఈ ప్రపంచం నడుచుకొంటిరి.
వారితో కలిసి మనందరము
మనమందరమును శరీరము యొక్క మనసు
శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరాశల నుంచి మునుపు నడుచుకొనుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి.
కోరికలు
దైవోగ్రత అంటే దేవుని ఉగ్రత, దేవుని కోపానికి గురి అయి ఉండేవాళ్ళము. అపరాధముల చేత పాపముల చేత సచ్చిన వారమై ఉండి, చూడండి ఏం చెప్తున్నాడంటే అక్కడ, అవిధేయులైన వారిని ప్రేరేపించు శక్తికి అధిపతి ఆడు సాతాన్. వాయుమండల సంబంధమైన అధిపతి వాడు సాతాను. వాడి చెప్పు చేతుల్లో ఉండే మనల్ని యేసు ప్రభు వారు చాలా చాకచక్యంగా మార్చుకున్నారు.